Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి కచేరి మిట్టలో వెలిసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు జరగబోతున్న వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా గరుడ సేవ కార్యక్రమం కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి ఆశీస్సులతో వారి సహాయ సహకారాలతో ఈ సేవకు తిరువీధి వీరబ్రహ్మయ్య వెంకటేశ్వర్లు, తిరువీధి ప్రసాద్ ఉభయదాతలుగా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున మంగళ వాయిద్యాలు, కోలాటాలు, డీజేలు, తప్పెట్లు, చిన్నపిల్లలు మరియు మహిళల చేత స్వామివారికి దీపాలతోటి స్వాగతం తెలుపుతూ స్వామివారి ఉత్సవ ఊరేగింపు భారీ ఎత్తున జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులు, మిత్రులు, శ్రేయోభిలాషులు భారీగా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఓం సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి తన్నః చక్ర ప్రచోదయాత్ స్వాహా.
భాద్రపద శుద్ధ చవితి నాడు స్వామి, ఘనమైన పండుగ నీకే స్వామి. శంకర తనయ ఓం నమో, పార్వతీ పుత్ర నమో నమో. నవరాత్రి పూజలు గణపయ్య స్వామి చేస్తాము భక్తితోటి గణపయ్య తండ్రి. నమో నమో వక్రతుండ నమో, మరుగుజ్జు రూపుడ నమో నమో.
ఓం సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి తన్నః చక్ర ప్రచోదయాత్ స్వాహా.
నీ పాదదాసులం వచ్చామయ్యా స్వామి, నిన్ను పూజించుటం దీవించుమయ్య స్వామి.
తన్నః శంఖ ప్రచోదయాత్ స్వాహా.
కైలాసపుత్రుడవు మా గణపయ్య, ఈ కలియుగాన దేవుడవు నీవేనయ్యా.
తన్నః శంఖ ప్రచోదయాత్ స్వాహా.
కమ్మటి నెయ్యి నీకు చిన్ని గణపయ్య, కుడుమంత పప్పు నీకు బొజ్జ గణపయ్య.
ఓం తత్పురుషాయ విద్మహే ఓం తత్పురుషాయ విద్మహే.
అమ్మా ముందు పోవాలి, ముందు పండి, ముందు పండి.
దయచేసి సహకరించండి. అందరూ వాహనం వద్దకు వచ్చేయండి. మహిళా మనందరూ కూడా దీపం పెట్టుకునేటువంటి మహిళా మనందరూ కూడా వాహనం ముందుకు వెళ్ళిపోవాల్సిందిగా కోరుతూ ఉన్నాం. దయచేసి అందరూ సహకరించవలసిందిగా కోరుతూ ఉన్నాం.
అమ్మ ప్రసాదం తీసుకున్న వాళ్ళందరూ కూడా బయటకు వెళ్ళాలి. వరుసగా నిలబడండి బయట. మధ్యలో చాలా కార్యక్రమాలు ఉన్నాయి, కోలాటాలు ఉన్నాయి, రెండు రకాల కోలాటాలు, పెద్దవాళ్ళు చిన్న పిల్లలు కూడా.
మన కావలి కచేరిమిట్టలో వెలసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో ఈరోజు గరుడ సేవ మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. ఈ గరుడ సేవకి ఉభయదాతగా మన తిరువీధి బ్రదర్స్ తిరువీధి వీరబ్రహ్మయ్య గారు, అలాగే వారి సోదరులు తిరువీధి త్రినాథ్ గారు ఈ ఉభయకర్తలుగా ఉన్నారు. ఈనాటి ఈ బ్రహ్మోత్సవాలు మన ఉత్సవాలన్నింటిలో గరుడ సేవకు ఒక ప్రత్యేకత. అదే స్థాయికి తగ్గకుండా ఈ సంవత్సరం కూడా బ్రహ్మోత్సవాల్లో గరుడ సేవ చాలా కోలాహలంగా అత్యంత వైభవంగా జరుగుతుంది. ఇదే విధంగా రాబోయే ఉత్సవాలన్నీ కూడా రేపు సాయంత్రం శ్రీవారి కళ్యాణ కార్యక్రమం ఉంది. ఆ కార్యక్రమం కూడా భక్తులందరూ వేలాది పాల్గొని బ్రహ్మోత్సవాన్ని విజయవంతం చేయడానికి తిరుమల తిరుపతి సాంప్రదాయాలతో మన కావలి పట్టణం అత్యంత వైభవంగా జరుగుతున్న ఈ బ్రహ్మోత్సవాలను విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరూ తమ వంతు సహాయ సహకారాలు అందించారు.
ఓం నమో వెంకటేశాయ. కావలి కచేరి మిట్టలో వెలసి ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఉన్నటువంటి ఆ స్వామి వారి యొక్క వార్షిక బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం కూడా మార్చి నెలలో జరుగుతాయి. ఆ సందర్భంలో ఈ సంవత్సరం కూడా మార్చి తొమ్మిదవ తేదీ నుండి పద్దెనిమిదవ తేదీ వరకు ఈ యొక్క బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. అదేవిధంగా ఈ రోజున నిన్న హనుమంత సేవ బ్రహ్మాండంగా నర హరిబాబు, అమ్ములు, సుబ్బరాయుడు, బుజ్జమ్మ వారి బ్రహ్మోత్సవం కోలాహలంగా జరిగింది. అదేవిధంగా ఈ రోజు స్వామి వారికి అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి వాహనం పైన ఈ రోజు ఆ స్వామి యొక్క మరి ఆయన పురవీధుల్లో ఊరేగుతూ అందరికీ కూడా ఆయన దైవ దర్శనం ఇస్తూ ఉన్నారు. అదేవిధంగా రేపటి రోజున కళ్యాణం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఆదివారం రోజున అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతుంది. ఆ అన్న సంతర్పణ కార్యక్రమం కూడా నేను సోమవారం సోమవారం రోజున అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతుంది. ఆ అన్న సంతర్పణ కార్యక్రమం కూడా ప్రతి సంవత్సరం కూడా దాదాపు ఎనిమిది సంవత్సరాల నుంచి నేను ఒకే ఆ కార్యక్రమాన్ని మరి నా జీవిత కాలం చేస్తానని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. చెప్పిన ప్రకారం కూడా ఈ సంవత్సరము మరి ఎనిమిదవ సంవత్సరంగా జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ ఈ ప్రతి సంవత్సరంలో పాల్గొనే విధంగా భక్తులు కూడా ఈ సంవత్సరం కూడా కోలాహలంగా అత్యంత వైభవంగా స్వామి వారిని దర్శన భాగ్యం చేసుకునేటందుకు మరి ఆలయ కమిటీతో వాళ్ళందరూ కూడా మరి సంయుక్తంగా కలిసిమెలిసి ఈ యొక్క కార్యక్రమాలు మేము అందరం కూడా దిగ్విజయం చేసుకుంటా ఉన్నాము. అదేవిధంగా రేపటి సంవత్సరం కూడా ఒక పాలక మండలిని కొత్తగా ఏర్పాటు చేసుకుని ఈ కార్యక్రమాల్లో నేను గతంలోనే చెప్పుకున్నాను, ప్రతి నెల కూడా ఒక కార్యక్రమం స్వామి కార్యక్రమం చేయాలి. అది ఒక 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 వారం ఊంజల సేవ, ఒక నెలలో మరి దీపాలంకరణ ఇలా కార్యక్రమాలు చేస్తూ అదేవిధంగా రథసప్తమి కానీ ముక్కోటి కానీ వైభవంగా మనం చేసుకుంటా ఉంటే ఈ యొక్క కచ్చింపేట ప్రాంతమే కాదు, కావలి పట్టణం కూడా ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతోటి బ్రహ్మాండంగా విరజిల్లి అందరూ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉంటారని చెప్పి అందరం కూడా కోరుకుంటూ, అదేవిధంగా ఈ యొక్క ఉత్సవాల్లో కూడా పాల్గొంటున్న మా ప్రతి కచ్చిరిమిట్ట ప్రాంత మరి కావలి పట్టణ ప్రాంత కార్యకర్తలు నాయకులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక తెలియజేస్తూ, ముఖ్యంగా మహిళా మనులందరూ కూడా బ్రహ్మోత్సవాలు ఏర్పడినప్పటి నుండి వారి భక్తి శ్రద్ధలతోటి వారు ఉదయం కానీ సాయంకాలం కానీ ఏ బ్రహ్మోత్సవాలు ఉన్నా కూడా వారందరూ కూడా హాజరై ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొన్నందుకు వాళ్ళు కూడా చేతులు జోడించి శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy,
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.